నమస్కారం, నేను మీ గొంగళ్ళ రంజిత్ కుమార్. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల ఒక ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పటిదాకా విత్తన పత్తి రైతులకు సంబంధించినటువంటి పంట యొక్క పేమెంటు దాదాపు తొమ్మిది నెలలు కావస్తున్నా, అంటే డిసెంబర్లో చేతికిచ్చిన తర్వాత ఇప్పటికి సెప్టెంబర్ తొమ్మిది నెలలు కావస్తున్నా కూడా ఇప్పటిదాకా ఆయా కంపెనీలు పేమెంట్ ఇవ్వకుండా రైతులకి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈ ముప్పై ఏళ్లలో మొదటగా కంపెనీలు డిసెంబర్లో పంట చేతికిచ్చిన వెంటనే మూడు నెలలలోపు జీఓటి పరీక్ష నిర్వహించిన తర్వాత కంపెనీలు పేమెంట్ ఇస్లా ఇస్తా వస్తూ ఉంటే, ఆర్గనైజర్లు మాత్రం గత ముప్పై ఏళ్లలో ఏనాడు కూడా మూడో నెలలో ఇవ్వకుండా నేరుగా జూన్ నెల వరకు, అంటే ఏడో నెల వరకు పేమెంట్ ఇవ్వకుండా, కంపెనీలు ఇచ్చినా కూడా ఇవ్వకుండా అప్పటిదాకా వాళ్ళు ఇచ్చినటువంటి పెట్టుబడి పైన వడ్డీని వసూలు చేస్తూ ఎప్పుడు కూడా ఇవ్వలేదు. మరి ఈరోజు ఈ ఆర్గనైజర్లు ఏమంటున్నారంటే, అయ్యా తొమ్మిది నెలలు కావస్తా ఉన్నది, కనీసం మీరు ఏడో నెలలో ఇస్తుంటారు కదా, ఏడో నెలలో కూడా కాకుండా ఆరో ఏడో నెలలో ఇస్తుంటారు, ఇప్పుడు తొమ్మిదో నెలగా వస్తా ఉన్నది, ఇప్పటిదాకా ఎందుకు పేమెంట్ ఇవ్వడం లేదని అడుగుతుంటా అడిగితే రైతులు పోయి అడుగుతా ఉంటే, లేదు కంపెనీలు ఇవ్వడం లేదు, కంపెనీ కంపెనీలకు కావాల్సినటువంటి పంట కంటే దిగుబడి కంటే ప్రొడక్షన్ ఎక్కువ వచ్చింది, లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ప్రొడక్షన్ సేల్ కాలేదు, ఈ కారణాలతో కంపెనీలు పేమెంట్ ఇస్తలేవని చెప్పేసి ఆర్గనైజర్లు ఏమో కంపెనీ మీదకి తోస్తా ఉన్నారు. కంపెనీలేమో లాస్ట్ ఇయర్ ప్రొడక్షన్ అట్లనే ఉన్నది, ఈ ఇయర్ మాకు రావాల్సిన ప్రొడక్షన్ కంటే ఎక్కువ వచ్చింది, లేకుంటే ఇంకో సమ్ గుజరాత్ కంపెనీలు మార్కెట్లోకి ప్రవేశించినాయని రకరకాల కారణాలు చెప్తూ పేమెంట్ ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఆర్గనైజర్లకు ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ ఇరవై ఇరవై ఐదేళ్లలో కంపెనీలు మీకు మార్చిలో ఇచ్చినప్పటికీ కూడా మరి ఎందుకు ఆ రోజు కంపెనీలు ఇచ్చినాయని చెప్పేసి మీరు రైతులకి పేమెంట్ ఇవ్వలేదు, జూన్ వరకు ఇవ్వకుండా ఎందుకు ఆపుకున్నారు? వడ్డీ కోసమా, లేకుంటే నెక్స్ట్ ఇయర్ పంట మళ్ళీ జూన్లో నా దగ్గరనే పెట్టాలా, పాసు పేలు తెలిపిన తర్వాత నా దగ్గర పేమెంట్ తీసుకుపోయి మళ్ళీ ఈ రైతు నా దగ్గర ఫౌండేషన్ సీట్ తీసుకొని పంట నా దగ్గర వేయడనా? మరి ఈ రోజు ఏం చెప్తున్నారు? కంపెనీలు ఇవ్వలేదని చెప్తున్నారు. అంటే కంపెనీలు ఇచ్చిన రోజు ఏమి ఇవ్వలేదు, కంపెనీలు ఇవ్వనప్పుడు మాత్రము కంపెనీల మీద తోస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కంపెనీలకు, ఆర్గనైజర్లకు. తొమ్మిది నెలలు కావస్తా ఉన్నది, డిసెంబర్లో ఇవ్వాల్సిన పంట పేమెంట్కి ఇప్పటిదాకా ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరొక వైపు ఏమో గతంలో రైతు కమిషన్ జిల్లా కేంద్రానికి వచ్చినప్పుడు అందరూ కూడా రైతులు కావచ్చు, ఆర్గనైజర్లు కావచ్చు, కంపెనీ ప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అల్లంపూర్ మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ కావచ్చు, అందరూ కూడా సమావేశంలో పాల్గొని రైతు కమిషన్తో పాటు ఖచ్చితంగా పేమెంట్ వెంటనే వచ్చేలా, అలాగే ఈ ఎనభై శాతానికి కొంత దాన్ని కూడా అక్కడ దాకా కూడా తీసుకోవాలని చెప్పేసి ఆయా కంపెనీలకు కూడా చెప్తే కంపెనీలు కూడా ఒప్పుకున్నాయి. పాస్ అయిన దానికి ఇవ్వట్లేదు. ఒక నిర్ణీత శాతం గతంలో మీరు ఎనభై ఎనభై ఐదు శాతం వస్తే కూడా తీసుకున్నారు కదా, ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి దాన్ని కూడా అంగీకరించి దాన్ని కూడా పెండింగ్ పెట్టినారు పేమెంట్. కంపెనీల దగ్గర, ఆర్గనైజర్ల దగ్గర కంపెనీల మీద తోస్తున్నారు. కంపెనీలేమో ఒకవైపు తమ రాజకీయ బలం చూపించుకోవడానికి ఈరోజు సీడ్ మెన్ అసోసియేషన్ హైదరాబాద్లో హోటల్ దసపల్లలో ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, అట్లాగే ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరితో మీటింగ్ పెట్టుకున్నారు ఈరోజు కంపెనీలు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, అయా మొత్తం దేశానికే ఒక సీడ్ హబ్గా వెలుగొందుతున్నటువంటి జోగులాంబ గద్వాల జిల్లాలో దాదాపు యాభై వేల ఎకరాల పైగా విత్తన పత్తి సాగు చేస్తున్నటువంటి ఇక్కడ రైతులకి పదిహేను వందల కోట్ల వ్యాపారం నడుస్తుంది. ఈ సీడ్ సబ్జెక్ట్ తమకు కూడా తెలుసు, గతంలో మీరు కూడా మాట్లాడిన వాళ్ళే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు. మరి ఈరోజు రైతులకి పేమెంట్ ఇవ్వకుండా కంపెనీలు ఇబ్బంది పెడుతున్నాయి కదా, మరి అదే కంపెనీల మీటింగ్కి ఈరోజు మీరు వెళ్తున్నారు కదా, ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు, మంత్రులు వెళ్తున్నారు, అందరు వెళ్తున్నారు కదా, మరి కంపెనీలను మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది కదా. ఈరోజు కంపెనీలు ఆయా కంపెనీలు మా వెనక ఈ ప్రభుత్వం ఉన్నదని చెప్పుకోవడానికి దసపల్లలో మీటింగ్ పెట్టుకున్నారా, లేకపోతే మేము రైతులకి పేమెంట్ ఇవ్వలేదు, మేము రైతులను ఇబ్బంది పెడుతుంటే మీరు మమ్మల్ని అడగొద్దనే ఉద్దేశంతో పెట్టుకున్నారా, మీ శక్తిని ప్రదర్శించడానికి రైతులకి ఆర్గనైజర్ వాళ్ళందరికీ మెసేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టుకున్నారా, అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈ సీడ్ కంపెనీలు అంతా కూడా హైదరాబాద్ సీడ్ కన్క్లేవ్ అని చెప్పేసి హోటల్ దసపల్లలో మీటింగ్ పెట్టుకొని ఈరోజు ఆయా సీడ్ కంపెనీలు కూడా రైతులకి పేమెంట్ ఇవ్వకుండా రైతులను నానా ఇబ్బందులు గురి చేస్తూ, అంటే మీ ప్రొడక్షన్ సేల్ అయిన తర్వాతనే మీరు రైతులకి పేమెంట్ ఇస్తామని ఏమైనా అగ్రిమెంట్ చేసుకున్నారా? ఒకవేళ మీరు లాభాలు ఆర్జించిన రోజు అయ్యా ఈ రోజు మాకు లాభాలు వచ్చినాయని చెప్పేసి మీరు ఏమైనా రైతులకి ఏమైనా షేర్ ఇచ్చినారా, వాటా ఇచ్చినారా?
లాభం మీరు పోతే ఒకలాగా పోకపోతే ఒకలాగా అని చెప్పేసి రైతులకు ఇచ్చినప్పుడు మీకు పది రూపాయలు లాభం ఎక్కువ వచ్చినప్పుడు కానీ మీరు ఆ రోజు రేట్ పెంచేయమని ఇచ్చినారా? పోనీ పేమెంట్ అడ్వాన్స్ ఏమన్నా ఇచ్చినారా? అవేమి లేకుండా కూడా ఈరోజు రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేట్ల విషయంలో కన్ఫ్యూజన్ చేస్తున్నారు. మీకు ప్రొడక్షన్ ఎక్కువ అని చెప్పేసి మేము క్వింటాల్ ఇంత ఎకరాకి ఇన్ని క్వింటాలు తీసుకుంటామని చెప్పేసి మళ్ళీ దాని ఒక ఎత్తున చేస్తే పెద్ద ఎత్తున నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే మళ్ళీ కలెక్టర్ గారి సమక్షంలో లేదు అంతా తీసుకోని చెప్పి చెప్పినారు. మళ్ళీ అక్కడక్కడ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. లేదు కలెక్టర్ మాటిస్తుంటే కలెక్టర్ దగ్గర పోయి మీరు అమ్ముకోండి అని చెప్పేసి కొంతమంది ఒకరిద్దరు ఆర్గనైజర్లు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, స్థానిక శాసనసభ్యులైనటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అల్లంపూర్ మాజీ శాసనసభ్యులైనటువంటి సంపత్ కుమార్ గారు కూడా బాధ్యత ఉన్నది. మీరే కదా ఆ రోజు మొత్తం కూడా రైతు కమిషన్ వచ్చినప్పుడు మీరు అక్కడ అంతమంది మీటింగ్ విన్నారు. మరి మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? కమిషన్ ఇచ్చినటువంటి హామీ ఏమైంది? ఇప్పటిదాకా పేమెంట్ చేయకుండా మరి వాళ్ళు మాత్రమే ఈరోజు మీటింగ్ పెట్టుకొని ఏం కుట్రకు ఈరోజు తెరలేపినారో అర్థం కాని పరిస్థితి ఉన్నది. దీనికి రైతు కమిషన్ చెప్పాలా, సంపత్ గారు చెప్పాలా, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు చెప్పాలా, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి చెప్పాలా, జూపల్లి గారు చెప్పాలా? దీని వెనుకున్నటువంటి మతలబ్ ఏంటి? మొత్తం సీడ్ మాఫియా అంతా కూడా కలిసి, సీడ్ కంపెనీలు కలిసి తుమ్మల నాగేశ్వర దగ్గరకు పోయి పర్సనల్ గా రెండు సార్లు చర్చలు జరిపి ఆ చర్చలు వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి అంటే రైతులకు మేలు చేయాలనా, లేకుంటే మీరు ఆ కంపెనీలకు వంత పాడాలనా, ఆ కంపెనీల యొక్క ఆగడాలకు మీరు వంత పాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ మీటింగులు జరిగినాయా? రైతులకి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల పైసల పేమెంట్ వచ్చింది, ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఎందుకు ఇస్తలేరు? ఖచ్చితంగా దీనిపైన త్వరలో కార్యాచరణ చేపడతాం. నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యాచరణ చేపడతాం. అవసరమైతే కంపెనీలను కూడా ముట్టడిస్తాం, ఆర్గనైజర్ల ఇళ్లను ముట్టడిస్తాం. దీని అంతా ప్రధాన మీడియా దృష్టికి తీసుకెళ్తాం. త్వరలో హైదరాబాద్ లోపల అవసరమైతే ఒక పెద్ద మీటింగ్ పెట్టి అన్ని రాజకీయ ప్రముఖుల దృష్టికి, అన్ని రాజకీయ పార్టీలకి, అఖిల పక్షాలకు, మీడియా దృష్టికి అన్నిటిని కూడా తీసుకెళ్లి జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయం, రైతుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయం, విత్తన పత్తి రైతుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మొత్తం కూడా వారి దృష్టికి తీసుకెళ్లి మీ యొక్క వైఖరిని ఎండగడతాం. ప్రభుత్వం కూడా స్పందించాల, వాళ్ళతో మీటింగ్ పెట్టుకోవడం కాదు, రైతులకు ఇవ్వాల్సినటువంటి పేమెంట్ ఎందుకు ఇవ్వడం లేదు ఇప్పటిదాకా అని చెప్పేసి ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మాది రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నది, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్నది.
ముఖ్యంగా ఆ రోజు రైతు కమిషన్ ఎదుట మీటింగ్ లో పాల్గొన్న రెండు సార్లు హైదరాబాద్ లో ఒకసారి, గద్వాల్లో ఒకసారి సంపత్ కుమార్ గారు దీ ఆయన కూడా దీనికి సమాధానం చెప్పి త్వరలో దీనిపైన రైతులకు కూడా న్యాయం జరిగేలా ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ ఒత్తిడి తీసుకురాలేకపోతే మాత్రం ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.